శ్రీదేవి కూతురిగా సినీ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టింది జాన్వీ కపూర్. స్టార్ కిడ్ అనే మార్కు పెట్టుకుని బ్యాక్ టు బ్యాక్ సినిమాలతో అలరిస్తోంది. ప్రస్తుతం సినిమాల కంటే web series, commercial ads, promotions కోసమే తన టైం అంతా స్పెండ్ చేస్తూ ఇండస్ట్రీలో ఫుల్ క్రేజీ సెలబ్రిటీగా మారింది జాన్వీ కపూర్. మరోవైపు సామాజిక మాధ్యమాల్లో ఎక్కడ చూసినా ఎక్కడ చూసినా కూడా ఆమె ఆ హాట్ హాట్ ఫోటోలే దర్శనమిస్తుంటాయి. పొట్టి పొట్టి దుస్తులతో అసలు బట్టలే లేవన్నట్టుగా శరీరంలో ఉన్న ప్రతి అవయవం కనిపిస్తూ ఆమె పార్టీలకు వెళ్ళటం ఆమెకు మామూలే. జిమ్ సెంటర్ల నుంచి బయటకు వస్తూ ముందు వెనక అంతా చూపిస్తూ కెమెరాలకి ఫోజ్ ఇవ్వటం ఆమెకు చాలా ఎంజాయ్ చేస్తుంది. పైగా తన హాట్నెస్ను చూపిస్తూ ఇన్స్టాగ్రామ్లో చాలా ఫోటోలు కూడా షేర్ చేస్తూ ఉంటుంది జాన్వీ కపూర్. తనను తాను నటిగా ఇండస్ట్రీలో నిరూపించుకునేందుకు చాలా గట్టి ప్రయత్నాలే చేస్తుంది. అయినా కూడా ఆమె నటన కన్నా ఆమె యథ అందాలు, ఆమె యథ సౌందర్యాలను చూపించటంలోనే ఆమె బాగా పాపులర్ అయ్యింది. విభిన్న పాత్రలు పోషిస్తూ ప్రేక్షకుల దృష్టిలో పడాలని చూస్తుంది. టాలెంట్ లేకున్నా గ్లామర్తో ఆమె జనాలను మెస్మరైజ్ చేస్తుంది. Mili, mister and miss Mahi వంటి సినిమాల్లో నటించిన జాన్వీ కపూర్ లేడీ ఓరియంటెడ్ సినిమాలకు స్పెషల్ ప్రియారిటీ ఇస్తుంది. రొటీన్కు భిన్నంగా ఉండే రోల్స్ ఎంచుకుంటూ ఇండస్ట్రీలో తన మార్కు చూపించే ప్రయత్నాల్లో ఉంది జాన్వీ కపూర్. అయితే ఇప్పుడు టాలీవుడ్లో ఎంట్రీకి ఇస్తున్న ఇవ్వబోతున్న ఈ జాన్వీ కపూర్ ఎన్టీఆర్ కొరటాల శివ దేవర సినిమాలో నటిస్తుంది. ఈ సినిమా ప్రస్తుతం శరవేగంగా షూటింగ్ జరుపుకుంటుంది. తాను తొలిసారిగా సౌత్ సినిమా ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇస్తుండటం తనకు ఎంతో ఆనందంగా ఉందని తెలిపింది జాన్వీ కపూర్. ఎంతైనా కూడా జాన్వీ కపూర్ నటన కన్నా ఆమె సౌందర్యానికే, ఆమె అందాలకే, ఆమె అందచందాలకే ఆమెకు ఎక్కువగా ఫ్యాన్స్ ఉన్నారనేది అందరికీ తెలిసిన విషయమే. మరి మీరేమనుకుంటున్నారో కింద కామెంట్లో తెలపండి. అలాగే మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching friends. అలా వెళ్ళిపోయే ముందు సబ్స్క్రైబ్ చేస్తే మీ సొమ్మేం పోతుంది friends. Please subscribe my channel. Thank you for watching.